RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈ పరాభవనామ సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో రాశి ఫలాల్లో ఈరోజు కర్కాటక రాశి సంబంధించిన విషయాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఎలాంటి సమస్యల నుంచి బయటపడతారు, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో దాని గురించి ఈరోజు కర్కాటక రాశికి ఎలా ఉండబోతుందో దాని గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము పరాభవనామ సంవత్సరము ఈ కర్కాటక రాశికి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము కూడా వారికి ఆదాయము రెండు, వ్యయము పదకొండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఏడు. ఇలా చూసుకున్నట్లయితే వారికి ఈ విధంగా కూడా కొన్ని విధాలుగా ఈ కర్కాటక రాశి కూడా ఎలా ఉంటుందో దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోబోతున్నారు. వాళ్ళకి కొన్ని సమస్యల విధంగా చూసుకున్నట్లయితే కొన్ని ప్రభావం ఎలా ఉంటుందంటే స్థాన చలనము, అంటే స్థానం చలనం అంటే స్థానం నుంచి మారడము, ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడం ఇలాంటివి జరుగుతుంది. అలాగే గృహ మార్పులు అంటే గృహయోగాలకు సంబంధించిన రెంట్కే ఉంటారు, రెంట్కి రెంట్ ఇల్లు అయినా పర్లేదు, లేకుంటే సొంత ఇల్లు అయినా పర్లేదు, వాళ్ళకి మంచిగా అనిపించప్పుడు మారడం జరుగుతుంది. లేకుంటే దేని గురించి అన్నా స్థానబలం మారడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి వాహన ప్రమాదాలు జరిగే ఛాన్సులు అయితే ఉన్నాయి. వాహన ప్రమాదాలు జరగవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. అలా దూర ప్రయాణాలు చేయడంలో కూడా దూర ప్రయాణాలు ఉన్నాయి, కానీ జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అలాగే సౌఖ్యహాని అంటే సుఖంగా ఏదైనా చూసుకునే విధానం మీరు చూసుకుంటే దానివల్ల మీకు హాని కలిగే ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. అలాగే మీకు ఇంకా దేహ కష్టం అంటే ఆరోగ్యమైన అంటే మీకు కొన్ని బాధలు ఇబ్బందిగా ఎదుర్కొనే విధానాలు ఉంటాయి ఆరోగ్య సమస్యలకు సంబంధించిన విషయం కూడా. అలాగే ఈ దేహ సంబంధించిన విషయాలు ప్రతి ఒక్కటి కూడా ఈ కొన్ని ఆరోగ్యము అంటే కొంచెం పుష్టిగా ఉండడము, కొంచెం బ్యాక్ పెయిన్ ఇలాంటి ప్రభావం కూడా ఎక్కువ వచ్చే ఉంటుంది. అకాల భోజనములు అంటే మీరు అతిగా తినే భోజనాన్ని మీరు కొంచెం ఎంచుకోవడం జరుగుతుంది. అలాంటి కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది. అలాగే మీకు సంబంధించిన స్థిర ఆస్తుల గురించి, స్థిరాస్తుల గురించి కానీ ఏదైనా ఉంటే అది కోల్పోవడం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి కూడా కొన్ని కష్టాలు ఎదుర్కొనే ఛాన్సులు అయితే ఉంటాయి. అలాగే కొన్ని మీరు కొన్ని విధానాలుగా మార్పుకుంటే మంచిది. ఇలాంటి ఈ రాశి వారికి కూడా కొన్ని పోలీస్ స్టేషన్ సంబంధించిన, కోర్టుకు సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మధ్యవర్తిగా వ్యవహరించడం కానీ, లేకపోతే ఇంకేదన్నా మీరు కొన్ని విధాల్లో మధ్యలో ఉండడం కానీ, మీరు లేనిపోని బిజినెస్లు కానీ మీరు ఏదైనా ఉంటే మాత్రము చాలా ఇబ్బంది ఎదుర్కొనే ప్రసక్తి అయితే ఉంటుంది. ఈ కర్కాటక రాశికి మీకు చాలా కొంచెం నెగిటివ్ అనే చెప్పొచ్చు. నెగిటివ్ ఏంటంటే మీరు ఓర్పు అంటే మీ ఓర్పు సహనం ఏదైతే ఉంటుందో దాని విధానంగా మీరు చూసుకున్నట్లయితే కొంచెం మీరు ఓదు ఓర్పుతో సహా మీరు కొన్ని అన్ని విధాలుగా అన్ని కొన్ని చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు ఏమైనా ఉంటే మార్చుకుంటే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే ఈ కర్కాటక రాశి విద్యార్థులకు మాత్రము మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే వీరికి కొంచెము కొన్ని విద్యార్థి వారికి ఎవరికన్నా దేని విషయంలో మీరు ఇబ్బంది ఉన్నారో అది మళ్ళీ మీకు ఇబ్బంది పెట్టే ఛాన్సులు అయితే ఉంటాయి. ఈ కర్కాటక రాశికి కొంచెం ఏలినాటి శని తొలగిన అష్టమ రాహు ప్రమాదాలు చూపించే గ్రహాలు అయితే ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతిదీ కూడా ఈ విధానంగా చేసుకోవడం కూడా ఉత్తమము. కొన్ని విధాలలో మీరు ఏ విషయంలో చూసుకున్నా కూడా ఈ కర్కాటక రాశికి మిశ్రమ ఫలితాలని కాకుండా మీకు డబ్బు వచ్చినా ఏదో వచ్చినా మీకు సరిపోకపోవడము, అది ఇంకా కావాలని కొంచెం విధానంగా ఉంటుంది. అలాగే వీరు కంపల్సరీగా వీరు చేయవలసిన పరిహారము నుదుటిపైన క్రమం తప్పకుండా కుంకుమ పువ్వు లేదంటే పసుపుని తిలకంగా ధరించండి. కుంకుమ పువ్వు లేదా పసుపుని తిలకంగా ధరిస్తే వాళ్ళకు అక్కడి నుంచి కొంచెం అంటే ఉపశమనం కలుగుతుంది. అంటే వాళ్ళకు కొంచెం ఏదన్నా ఇబ్బంది కాకుండా ఉంటుంది. అలాగే ఈ కర్కట రాశికి చూసుకున్నట్లయితే విధానంగా కొంచెం భార్యాభర్తల మధ్యలో గొడవలు రావచ్చు, వేరే వాళ్ళ గొడవలు రావచ్చు. మెయిన్గా అయితే మళ్ళీ మీకు పోలీస్ స్టేషన్లో సంబంధించిన విషయాలు అయితే ఈ కర్కటక రాశికి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉంటే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇలాంటి జాతకాలకు సంబంధించిన విషయాలు మీరు ఏమైనా అడగాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దాన్ని సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.